TSHDC chairman Chinta Prabhakar ఆధ్వర్యంలో జరిగిన కుల బంధువుల ఆత్మీయ సమ్మేళనంలో మంత్రి హరీష్ రావు సమక్షంలో సంగారెడ్డి పద్మశాలి సంఘం జిల్లా అధ్యక్షుడు, మాజీ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ గుండు సత్యనారాయణ బీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. గుండు సత్యనారాయణతో పాటు జిల్లా నాయకులు గంధమల్లె రాజు, శ్రీనివాస్, భగవాన్ దాస్, మార్కండేయులు, విక్రమాదిత్య, శ్రీరం వెంకట్, గండే నాగరాజుతో పాటు పద్మశాలి కుల బాంధవులు మరియు మహిళలు భారీ సంఖ్యలో బీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది.
మా గౌడ సోదరులందరికీ అవుతుందన్న, ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా కానీ మాకు ఇప్పటి వరకు గౌడ భవనం కోసము స్థలాన్ని కేటాయించిన పాపాన పోలేదు. మన తెలంగాణ గౌడ తెలంగాణ వచ్చిన తర్వాత ఈ గౌడ గౌడ కులస్తులకు ఒక సముచిత న్యాయం జరుగుతున్నది. మాకు వ్యాపారంలో కానీ ఎక్కడ కానీ ఎలాంటి ఆటంకం లేకుండా బ్రహ్మాండంగా ఈ ప్రభుత్వం మాకు సహకరిస్తున్నది.
కాబట్టి ఇప్పుడు కూడా మళ్ళీ జిల్లా కోసం అని భవనాని కోసం మాకు వన్- ఒక ఎకరాన్ని కేటాయించి ఇరవై ఐదు లక్షలు శాంక్షన్ చేసినందుకు ప్రత్యేకంగా మా తెలంగాణ గౌడ సంఘం తరఫున మీకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నామన్న. అలాగే మాకు మా కమ్యూనిటీ పెద్దది కాబట్టి దయచేసి స్థలం కోసం చాలా శ్రమించిండు ఆయన. ఆయన కృషితోటే మాకు ఈరోజు ఈ స్థలాన్ని తీసుకోగలుగుతున్నాము. ప్రత్యేకంగా అందరికీ చింత ప్రభాకర్ ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు ఓ బీసీ నాయకునికి మా సంగారెడ్డి నియోజకవర్గంలో టి- టికెట్ కేటాయించినందుకు ధ-
ధన్యవాదాలు. ఇప్పుడు
జై మార్కండేయ, జై మార్కండేయ.
అలాగే అయిపోయిన వాళ్ళు కొద్దిగా దయచేసి ముందుకు వెళ్ళండి.
సుప్పాల శ్రీనివాస్ గారు, జనరల్ సెక్రటరీ, పద్మశాలి సంఘం. కొలిపాక విక్రమాదిత్య, జనరల్ సెక్రటరీ, తెలంగాణ యువజన విభాగం. డాక్టర్ కె మార్కండేయ గారు, వర్కింగ్ ప్రెసిడెంట్, సంగారెడ్డి టౌన్. డాక్టర్ కె మార్కండేయ గారు, విజయ రుక్కయ్య గారు, ట్రెజరర్ శ్రీరామ్ వెంకట్ గారు, దండరు పాలడుగు పాండు గారు, పంతులు ఇందిర గారు, కౌశిక కృష్ణ గారు, బిడ్డ కృష్ణమూర్తి గారు, దేవులపల్లి రఘురామ్ గారు, గోలి యాదగిరి గారు, పాలడుగు పాండు మునిపల్లి గారు, కోట సత్యనారాయణ గారు, మామిడి శ్రీనివాస్ గారు, గడ్డం సుధాకర్ గారు, కోట నరసింహ గారు, డాక్టర్ కె మార్కండేయ గారు స్టేజ్ మీకు రావాలి. రుక్కన్న గారు స్టేజ్ మీకు రావాలి.
దయచేసి సీరియల్గా రావాలా? ప్రభు ప్రభన్న నరసింహారావు, రషీద్, వినోద్, రాజన్న సీరియల్గా రావాలి దయచేసి. ఎండి ఫిరోజ్, సాహిల్ బాయ్, అతర్ షా, సాకిబ్, సద్దాం, సమీర్.